అందరికీ నమస్కారం. భర్తతో కలిసి నిద్రించే ప్రతి మహిళ తప్పకుండా ఈ విషయాలు తెలుసుకోవాలి. మీ ఇంట్లో లక్ష్మీదేవి అసలు నిలబడడం లేదా? మీ ఇంట్లో సుఖశాంతులు అనేవి అసలు లేవా? ఏ పని మొదలుపెట్టినా కూడా ఆ పనుల్లో ఆటంకాలు రావడం, ఆ పనులు సగంలోనే ఆగిపోవడం, పూర్తి కాకపోవడం అనే దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని ఒక కామెంట్ పెట్టి లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఎవరైతే మహిళలు రాత్రి తమ భర్తతో కలిసి నిద్రిస్తారో వారందరూ కూడా ఈ విషయాలు తెలుసుకోవడం చాలా చాలా అవసరం. అలాగే ఎవరైతే భార్యలు తమ భర్తలపై ఎప్పుడూ కూడా కోపాన్ని చూపిస్తూ ఉంటారో, కోపంతో వారి భర్త దగ్గర నిద్రించరు, వారందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకు అసలు సంగతి తెలుస్తుంది. ఈ వీడియోని మీ అందరికీ తప్పకుండా ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాము. ఇక వీడియోలోకి వెళ్దాం. ఒక ఊరిలో పేదవాడైన సేటు నివసిస్తూ ఉన్నాడు. మీరు అనుకోవచ్చు సేటు పేదవాడు ఏంటి అని, రెండు భిన్నమైన శబ్దాలు ఒకేసారి ఎలా అని. ఇదంతా కూడా భాగ్యం ఆడే ఆట. ప్రతి వ్యక్తి జీవితంలోనూ ఎత్తుపల్లాలు, సుఖశాంతులు, సుఖదుఖాలు అనేవి వస్తూ పోతూ ఉంటాయి. అదేవిధంగా సాయిరాం అనే సేటు కూడా ఒకానొక సమయంలో కష్టాలు వచ్చాయి. తాను ఒక సమయంలో చాలా ధనవంతుడు, తాను చాలా దాన ధర్మాలు చేసేవాడు, అలాగే చాలా పుణ్యాలను కూడా చేసేవాడు. సమయం మారిపోయింది. తాను మెల్లిమెల్లిగా తన ధనాన్ని అంతా కోల్పోయాడు. ఇప్పుడు బీదవాడిగా మారిపోయాడు. మెల్లిమెల్లిగా సేటును జనాలు చెడ్డవాడిగా పిలవడం ప్రారంభించారు. కానీ మంచి కర్మల యొక్క ఫలితం మనిషికి ఏదో ఒక సమయంలో ఏదో ఒక రూపంలో తప్పకుండా లభిస్తుంది అని అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ సేటు కూడా తప్పకుండా ఈ కథలో ఏం జరిగిందో మీరు తెలుసుకోవాలి. ఏ ఊరిలో అయితే సేటు నివసిస్తున్నాడో అక్కడ ఒకసారి రాజుగారు దండోరాని వేయించారు. ఎవరైతే మంచి పనులు చేస్తారో ఆ మంచి పనులు అన్నీ కూడా రాజుగారికి చెప్పినట్లయితే వారి మనసుకు ఏం కావాలంటే అవి తీసుకొని వెళ్ళొచ్చు అని దండోరా వేయించారు. ఆ దండోరాని విన్న ఆ సేటు భార్య సేటు చాలా సంతోషించారు. ఎందుకంటే తనకు తెలుసు వారికి మంచి రోజులు నడుస్తున్నప్పుడు చాలా పుణ్యాలు సేటు చేశారు. అలాగే ఆ దండోరాని గురించి భార్య సేటుతో ఇలా చెప్పింది. అది విన్న ఆ సేటు చాలా సంతోషపడ్డాడు. అలా అయితే మనకి చాలా అధిక మొత్తంలో మూల్యం లభిస్తుంది, డబ్బు రాబోతుంది అని, ఎందుకంటే మనం చేసిన మంచి కర్మలు చాలానే ఉన్నాయి అనుకున్నారు.
మరుసటి రోజు ఉదయాన్నే ఆ సేటు నాలుగు రొట్టెలను మూట కట్టుకొని రాజుగారి భవనం వైపు నడుస్తూ వెళ్తున్నాడు. రాజుగారి మహా మహల్ చాలా దూరంలో ఉంది. సగం దూరం వచ్చేసరికి సేటుకు చాలా ఆకలి వేసింది. పాపం సేటు ఒక చెట్టు నీడలో కూర్చుని విశ్రాంతి తీసుకున్నాడు. ఆకలిగా ఉండడంతో తనతో తెచ్చుకున్న రొట్టెలు తాను తిందామని అనుకునేసరికి తన ఎదురుగా ఒక ఆవు వచ్చి నిలిచింది. తన పిల్లలతో కలిసి అక్కడే నుంచొని ఉంది. ఆవు ఆకలితో ఉంది. పాపం అది చేతికి సేటుకి బాగా అర్థమైంది. గతంలో సేటు దగ్గర చాలా ఆవులు ఉండేవి. అందువల్లనే ఆవులు గురించి సేటుకి అన్ని విషయాలు కూడా బాగా తెలుసు. సేటు పరిస్థితి ఇప్పుడు బాగోలేదు. కానీ సేటు యొక్క స్వభావం మా ఏమాత్రం కూడా మారలేదు. అదే దయా గుణంతో ఉన్నాడు సేటు. తన మొదటి నుండి పరోపకారం కలిగిన వ్యక్తి. అందువల్లనే తనకు ఆవుపై దయ కలిగింది. తాను తెచ్చుకున్న రొట్టెల నుండి ఒక రెండు రొట్టెలు ఆవుకి పెట్టాడు. ఒక్క క్షణంలోనే రొట్టెలు ఆవు తినేసింది. అప్పుడు ఆ సేటు మనసులో విచారం కలిగి చాలా ఆకలితో ఉన్నట్లుంది అని ఆ రెండు దూడలకు పాలు ఇవ్వాలని, ఆ రెండు రొట్టెలు తింటే తన కడుపు ఎక్కడ నిండుతుంది అని ఆలోచించి ఆ సేటు తన చే తన దగ్గర మిగిలిన రెండు రొట్టెలు కూడా ఆవుకే పెట్టేశాడు. రాజుగారు తన దర్బార్లో సేటుని తన పేరు చెప్పమని అడిగారు. తాను చెప్పిన మంచి కర్మల గురించి చెప్పమని అడిగాడు. అప్పుడు సేటు రాజుగారికి నమస్కరించాడు. తర్వాత తాను చేసిన మంచి ఫల పనుల గురించి చెప్పడం ప్రారంభించాడు. ప్రతి విషయాన్ని ఆ సేటు ఇలా అన్నాడు. నేను మం చాలా మంచి ఆకలితో ఉన్న వాళ్ళకి ఆహారం పెట్టాను. చాలామందికి దానాలు చేశాను. చాలా తీర్థయాత్రలకు వెళ్ళాను. చాలామంది సాధువులు కలిశాను. దానాలు చేశాను. అలా చాలా మంచి పనులు చెప్పిన తర్వాత సేటు ఇలా అన్నాడు. ఇవి నేను చేసిన అన్ని పనులు, వీటన్నిటికీ బదులుగా మీరు నాకు ఏదైనా ఇవ్వాలనుకుంటే అది కొంచెం ఇవ్వండి అని రాజుగారిని అడిగాడు. కొంచెం సేపు ఆలోచించిన తర్వాత రాజుగారు ఇలా అన్నాడు. ఇంకా నువ్వు చేసిన మంచి పనులు ఏమైనా ఉంటే అవి చెప్పు. ఇప్పటి వరకు నువ్వు ఏమైనా చెప్పావు అవన్నీ కూడా నాకు మంచి కర్మలు అనిపించడం లేదు అని అన్నారు. రాజుగారు అన్న మాట విని చాలా ఆశ్చర్యం కలిగింది సేటుకి. చేతులు జోడించి సేటు ఇలా అన్నాడు. ఇప్పటి వరకు నేను చేసిన మంచి పనులు మీకు మంచి కర్మలు పుణ్యకార్యాలుగా అనిపించకపోయినట్లయితే నేను చేసిన మిగిలిన కర్మ కర్మలని చెప్పడం కూడా మీకు వ్యర్థమే అవుతుంది. నేను ఇంకా సెలవు తీసుకుంటాను, నేను తిరిగి వెళ్ళిపోతాను అని ఆ సేటు రాజ్మహల్ వైపు వదిలేసి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇంతలో రాజుగారి దర్బార్లో ఉన్న ఒక వ్యక్తి రాజుగారితో ఒక విషయాన్ని చెప్పాడు. అది విన్న రాజుగారు ఆ సేటును మళ్ళీ వెనక్కి పిలిచాడు.
ఆ ఈరోజు నువ్వు చేసిన మంచి పనుల గురించి నాకెందుకు చెప్పలేదు అని సేటు గారిని అడిగాడు రాజుగారు. అప్పుడు సేటు, నేనేరు నేను ఈరోజు ఏ మంచి పని కూడా చేయలేదు, నేను మీకు ఏ విధంగా చెప్తాను అని అంటాడు. రాజుగారు ఆ దర్బార్లో ఉన్న వ్యక్తిని జరిగిందంతా కూడా చెప్పమని చెప్పాడు. రాజుగారు, నేను ఏ విధంగా అయితే మీకు ఇందాక చెప్పాను, నేను అదే ఊళ్ళో నివసిస్తూ ఉంటాను. ఎక్కడైతే సేటు విశ్రాంతి తీసుకోవడానికి కూర్చున్నాడు అక్కడ తన దగ్గర ఉన్న మొత్తం ఆహారాన్ని కూడా ఆవుకు తినిపించాడు. తాను ఏమీ తినకుండా కేవలం నీటిని మాత్రమే తాగి ఆకలితో అలాగే ఉండిపోయాడు. అప్పుడు ఆ సేటుకు అర్థమైంది రాజావారు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు అని. అప్పుడు ఆ సేటు ఇలా అన్నాడు, జంతువులకు ఆహారం పెట్టడం ఏ విధంగా పుణ్యం అవుతుంది? ఆ విషయాన్ని నేను ఎప్పుడూ మర్చిపోయాను కూడా. అప్పుడు రాజుగారు ఆ సేటుతో ఇలా అన్నారు, ఆ స్థానంలో ఉన్న మహాత్ములైన గురువుగారు చెప్పిన అనుసారం ప్రకారం నేను కూడా ఈ పనుల్ని పుణ్యకార్యాలుగా నమ్ముతాను. ఆ పనులు చేసేటప్పుడు ఎవరైతే నిస్వార్థ భావంతో చేస్తారో, ఇంకా అన్నిటికంటే గొప్ప విషయం ఏమిటంటే మంచి పని చేసిన తర్వాత దాన్ని మర్చిపోవడం. అదే కారణం. నువ్వు ఈరోజు ఏ పని చేశావో అది ఇప్పటి వరకు నువ్వు చేసిన అన్ని పనుల్లో శ్రేష్టమైనది కూడా. అందువల్లనే నేను ఇచ్చే బహుమతి కూడా అర్హుడవు. తర్వాత రాజుగారి సేటుకు తన దగ్గర ఉన్న గొప్ప పదవిని ఇచ్చాడు. సేటు కూడా చాలా సంతోషపడ్డాడు. తాను వెంటనే వెళ్ళి తన భార్యతో చెప్పుకొచ్చాడు, నాకు ఈరోజు రాజుగారు చాలా గొప్ప బహుమతి ఇచ్చారు, అలాగే నాకు గొప్ప పదవిని కూడా ఇచ్చారు. అది విన్న భార్య చాలా సంతోషించింది. ఆ సేటు సేవకుడికి రాజుగారి దగ్గరే ప్రారంభించాడు. రాజుగారు ఆ సేటు చాలా ఎక్కువగా నమ్ముతా నమ్మకాన్ని పెంచుకున్నాడు. ఎందుకంటే రాజుగారికి తెలుసు సేటు చాలా బాధ్యతాయుతమైన వ్యక్తి అని, ఎప్పుడు కూడా అబద్ధాన్ని చెప్పరు అని, మోసం చేయడం చేత కాదు అని. ధర్మాలు ఎటువంటి ముఖ్యమైన కార్యక్రమాలైనా కూడా అవన్నీ కూడా సేటుతోనే చెప్పేవారు. రాజుగారు ఆ పనులన్నిటినీ కూడా సేటు దగ్గరే ఉండి చాలా బాధ్యతాయుతంగా ఉండేవాడు. ఒకసారి రాజుగారు తన మహల్లో కూర్చొని ఉన్నాడు. అక్కడికి అదే సమయంలో ఒక సిపాయి వచ్చి రాజుగారిని ఇలా అన్నాడు, అయ్యా, మిమ్మల్ని కలవడానికి ఒక సాధువు వచ్చారు అని చెప్పాడు. అప్పుడు రాజుగారు ఆదేశాన్ని ఇచ్చారు, వారికి గౌరవపూర్వకంగా నా దగ్గరకు తీసుకొని రమ్మని చెప్పాడు. సిపాయి బయటకు వెళ్ళి ఆ సాధువుని గౌరవపూర్వకంగా లోపలికి తీసుకొని వచ్చారు. రాజుగారు ఆ సాధువుని గురువుగా తన మహల్లో ఉండమని చెప్పారు. అప్పుడు ఆ సాధువు గారు రాజుగారితో ఇలా చెప్పాడు, రాజా, నేను మీరు చేసే సేవాభావాల్ని చూసి చాలా సంతోషంగా అయ్యాను. అందువల్ల నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలి అని అనుకుంటున్నాను. మీ జీవితంలో ఈ విషయాన్ని పాటించినట్లయితే మీకు అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి అని చెప్పాడు. ప్రీతి ప్రతి పురుషుడు కూడా ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఏ పురుషుడైనా సరే తన భార్యతో ఎప్పుడూ కూడా మంచి సంబంధాలనే ఉంచుకోవాలి. ఎవరైతే భార్యాభర్తల మధ్యలో ప్రేమ ఉండదో, గొడవలు జరుగుతూ ఉంటాయో మీరు తప్పకుండా ఈ పరిస్థితిలో మార్పు తెచ్చుకోవాలి. ఎందుకంటే భార్యాభర్తల మధ్య గొడవల కారణంగా ఆ ఇంట్లో పేదరికం ఇంకా దౌర్భాగ్యం నివాసం ఉంటాయి. ఎప్పుడూ గొడవలే జరుగుతూ ఉంటాయి. అందువల్లనే భార్యాభర్తల మధ్యలో స్నేహభావం, ప్రేమభావం ఉండడం చాలా అవసరం కూడా. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు కూడా అలాగే ఎవరు కూడా తన భార్యలపై కోపాన్ని చూపించి ఉండకూడదు. మీరు ఈ విషయాన్ని ఈ విధంగా చాలా చేసినట్లయితే భార్య హృదయం ఆమె చాలా దుఃఖపడుతుంది. భార్య అంటే ఆ ఇంటి లక్ష్మిగా మన పురాణాల్లో చెప్పబడింది. అలాంటి లక్ష్మి దుఃఖపడినట్లయితే ఆ ఇంట్లో సుఖదుఖాలు లేకుండా అలాగే ద ధన దాన ధాన్యాలు పతనానికి ప్రారంభం అవుతుంది. ఆ ఇంటికి పేదరికం వస్తుంది. ప్రతి భార్యాభర్తలు కూడా ఇద్దరు ఎప్పుడూ కూడా ఒకే చోట నిద్రించాలి, కలిసి కాపురం చేయాలి. ఎందుకంటే ఒకే చోట నిద్రించడం వల్ల ఇంట్లో ధనము, వైభోగం అనేవి పెరుగుతూ వస్తాయి. ఎందుకంటే దానివల్ల లక్ష్మీ అమ్మవారి ప్రసన్నం చెందుతుంది. ఎప్పుడైతే ఆ ఇంటి లక్ష్మి ప్రసన్నంగా ఉంటుందో అప్పుడు లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నత చెంది ఆ ఇంట్లో సుఖ శాంతులు నింపుతుంది. ఆ మాటలు చెప్పి సాధువు రాజ్మహల్ నుండి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత ఆ రాజుగారికి రాణితో గొడవ జరుగుతుంది. రాజు రాణి ఇద్దరు కూడా విడివిడిగా ఉండడం ప్రారంభిస్తారు. రాణి రాణి తన గదిలో నిద్రిస్తూ ఉంటుంది. రాణి గారు రాజుగారు రాజు రాణి ఇద్దరు విడివిడిగా నిద్రిస్తూ ఉంటారు. కానీ రాత్రి ప్రతి రాత్రి కూడా రాజుగారిని చూడడం కోసం ఆయన గదిలోకి వెళ్తూ ఉండేది. ఆ రాజమహల్లోని ఒక వ్యక్తి వేషాన్ని మార్చుకొని సిపాయి రూపంలో ఆ రాజమహల్లో నివసిస్తూ ఉండేవాడు. ఎందుకంటే అతడు వేరే దేశ గూఢచారి. ఈ సమాచారాన్ని ఆ దేశానికి అందించడం కోసం ఆ వ్యక్తి మారు వేషంలో అక్కడే ఉండేవాడు. ఆ వ్యక్తికి అర్థమైంది ఇక్కడ రాజు రాణి మధ్య గొడవ జరిగింది అని. ఆ వ్యక్తి దానివల్ల లాభాలు పొందాలని అనుకుంటాడు. రాజుగారిని చంపి మొత్తం రాజ్యాన్ని అంతా కూడా దోచుకోవాలనుకుంటాడు. ఒక రాత్రి అతడు రాజుగారికి చెప్పడం కోసం ఇంకా చంపడం కోసం ఇంకా కొంతమంది సిపాయిలతో కలిసి రాజుగారి గదిలోకి వెళ్తాడు. ఎందుకంటే రాజుగారు తన గదిలో ఒంటరిగానే నిద్రపోతున్నారు కాబట్టి. రాజుగారితో ఆయన రాణి కూడా లేదు. ఆ గూఢచారి రాజుగారి గదిలోకి వెళ్తాడు. అప్పుడు రాణి రాజుగారిని చూసుకోవడం కోసం ఆయన గది వైపు వెళ్తూ ఉంటుంది. రాణి చూసేసరికి రాజుగారిని చంపడం కోసం కొంతమంది ఆయన గదిలోకి వెళ్తున్నారు. వెంటనే రాణి కొంతమంది సిపాయిల్ని పిలిచి వాళ్ళని పట్టుకోమని చెప్పింది. ఉదయం రాజుగారికి విషయం అంతా కూడా తెలిసింది. అప్పుడు రాజుగారు రాణిని ధన్యవాదాలు తెలిపారు. అప్పుడు రాజుగారికి సాధువు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఎప్పుడు కూడా భార్య భర్త మాటలు ఒకే చోట కలిసి, భార్యాభర్తలు ఒకే చోట కలిసి నిద్రపోవాలి. దానివల్ల మీ ఇంట్లో ధనధాన్యాలు అనేవి పెరుగుతూ వస్తాయి. అందరికీ భాగ్యం కూడా మంచిగా ఉంటుంది. సరైన సమయంలో నా రాణి వారిని పట్టుకోలేకపోయినట్లయితే నా ప్రాణాలు పోయేవి. అలాగే ధనము రాజ్యం అన్నిటినీ కూడా కోల్పోవాల్సి వచ్చేది. నిజంగా ఇంటికి మహిళ అనేది లక్ష్మీ స్వరూపమే అని రాజుగారు గ్రహించి అందువలన రాణిగారిని లక్ష్మీదేవికి స్వరూపంగా భావించి ఎప్పుడు కూడా సంతోషంగా ఉంచాలి అని భావించారు. ఏ భార్య అయితే తన భర్తతో కలిసి నిద్రిస్తుందో ఆ భార్య ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది. అమ్మవారి కృపతో ఆ ఇంట్లో ధనధాన్యాలతో పాటు సుఖ సంతోషాలు అన్నీ కూడా అభివృద్ధి చెందుతుంది. ప్రతి భార్య కూడా ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి. అలాగే భర్త కూడా భార్య గురించి తెలుసుకోవాలి. సర్వేజన సుఖినో భవంతు.